గూడూరు పట్టణంలోని DRW మహిళా కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. కంపెనీ ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించి అర్హులైన వారిని ఎంపిక చేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు మాట్లాడుతూ నిరుద్యోగుల కొరకు స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళాలు నిర్వహిస్తుందని, వీటిని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సీజన్ కావచ్చు. కంపెనీ డీటెయిల్స్ నేను చెప్తాను. మేము.
మన కాలేజీలో మినీ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది దాదాపు మన మొదటి ప్రయత్నం. కార్పొరేషన్ వాళ్ళు దీన్ని ఎవ్రీ మంత్ ఒక mini job mela plus mega job melas కూడా కండక్ట్ చేయాలని ఉద్దేశంతో ఉన్నాం. ఇంతమంది రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మూడు కంపెనీస్, పెద్ద కంపెనీస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి వస్తున్నారు. ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. మన స్టూడెంట్స్లో, మన దీంట్లో ఆ కమ్యూనికేషన్ అనేది చాలా పూర్గా ఉంటుంది. ఇంగ్లీష్ కానీ తెలుగు, తెలుగులో కూడా సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. ఇంగ్లీష్లో నేర్చుకున్నా కూడా తెలుగులో కూడా చాలామంది అడిగిన వాడికి కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. కాలేజీలో ఎటువంటి ట్రైనింగ్ ఇస్తున్నా కూడా నేను ఎంతోమంది రోజు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. వచ్చింది కూడా కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారు. Dressing sense, that is also very important. Interviews వాటిలో డ్రెస్సింగ్ ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, సబ్జెక్ట్ ఒకటే కాదు, సబ్జెక్టు సెకండరీ. ఫస్ట్ ఇంప్రెషన్ అనేది మేము చూడగానే how you present yourself అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి విషయాల్లో కనుక శ్రద్ధ తీసుకుంటే జాబ్ తెచ్చుకోవడం అనేది కష్టం కాదు. యాక్చువల్లీ స్కిల్ పీపుల్కి చాలా అవసరం ఉంది. శ్రీ సిటీలో కానీ లేకపోతే అత్తివరం, నాయుడుపేట, మా అసోసియేషన్లో కూడా చెప్తూ ఉంటారు, మా ఖాళీలు ఉన్నాయి, సరైన క్యాండిడేట్స్ దొరకట్లేదని. స్కిల్ బీఎస్సీ క్యాండిడేట్స్ కానీ, అంటే ఓన్లీ IT అని కాదు, కెమిస్ట్రీ, బీఎస్సీ కెమిస్ట్రీ, తర్వాత బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్, ఇటువంటి వాటిలో మంచి జాబ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. కానీ సరైన అభ్యర్థులు దొరకట్లేదు. సో అటువంటి స్కిల్స్ మీరు అలవర్చుకోవాలి. దానికి అవసరమైనటువంటి ట్రైనింగ్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఇస్తారనుకుంటాను. వారు ఏదైనా కోర్సులు కండక్ట్ చేస్తే దాన్ని అటెండ్ అవ్వండి. జస్ట్ నేను బ్లైండ్గా జాబ్ మేళా అనగానే వచ్చేసి ఉద్యోగం వస్తుంది అనుకుంటే మటుకు అది మీ పొరపాటు అవుతుంది. దానికి అవసరమైనటువంటి సన్నద్ధత చాలా అవసరం.
బాడీ లాంగ్వేజ్ కానీ, డ్రెస్సింగ్ కానీ, కమ్యూనికేషన్ కానీ, వీటన్నిటిలో కనుక మీరు నైపుణ్యం పెంచుకుంటే, ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ చాలా సాఫ్ట్వేర్ జాబ్ కావాలి, ఫ్యాన్ కింద ఏసీ రూమ్లో ఒక ల్యాప్టాప్తో కావాలని ఉద్దేశంతో ఉన్నారు. అందరికీ అటువంటి అవకాశం రాదు. మీరు కనుక టెక్నికల్, నాన్ టెక్నికల్ జాబ్స్లో కూడా మీరు కనుక మీ నైపుణ్యాలు పెంచుకుంటే చాలా చాలా అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ డైకిన్ కంపెనీ ఏసీ ఉంది, వాళ్ళు కొంతమంది ఈరోజు ఇంటర్వ్యూ చేస్తారని చెప్తున్నారు. ఏసీ రిపేర్ చేసే వాళ్ళకి హెవీ డిమాండ్ ఉంది. అదే పెద్ద కష్టమైన ఇది, నేర్చుకోలేని విద్య కాదు, వన్ ఆర్ టూ మంత్స్లో కూడా మీరు నేర్చుకోవచ్చు. సో ఏసీ రిపేర్స్ కానీ, తర్వాత వాషింగ్ మిషన్స్ రిపేర్స్, ఇవన్నీ they they make almost fifty fifty thousand one lakh salaries ఉన్నాయి. మీ రూమ్లో కూడా మీరు చేసుకోవచ్చు. సో అటువంటి స్కిల్స్, అటువంటి ఇది మీరు డెవలప్ చేసుకుంటే ఉద్యోగం అనేది అంత కష్టం, ఉద్యోగం సంపాదించుకోవడం కష్టం కాదు. అటువంటి అవకాశాలని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా మా కాలేజీ అందించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము. కనీసం కొంతమందికైనా మీరు కోరుకున్న ఉద్యోగాలు రావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి జాబ్ మేళానే కాకుండా కొంచెం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా మీరు కండక్ట్ చేసి వాళ్ళ స్కిల్స్ కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. ఒక మంచి మెగా జాబ్ మేళా, ఎందుకంటే మనకి గూడూరు మంచి లొకేషన్లో ఉంది. నాయుడుపేట, అత్తివరం, శ్రీ సిటీ, ఇటుపక్క కృష్ణపట్నం మంచి సెంటర్లో ఉందన్నమాట. సో మంచి మంచి ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుంది బాగా. ఎక్కడి నుంచో తమిళనాడు నుంచో లేకపోతే నార్త్ ఇండియా నుంచి రావాల్సిన పని లేదు. మీరు కనుక స్కిల్ టెక్నిక్స్ కానీ చూపించగలిగితే మన మన విద్యార్థిని విద్యార్థులకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చేదానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా తప్పకుండా ఉపయోగించుకోండి.
సో ఏపీఎస్ఎస్డిసి ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ నిరుద్యోగ యువతలో కావచ్చు లేదా స్టూడెంట్స్లో కావచ్చు, ఆ నైపుణ్యాల్ని పెంపొందించి వాళ్ళకి సరైన శిక్షణ ఇచ్చి ఇండస్ట్రీకి ఏదైతే అవసరం అవుతుందో అలాంటి ఆ, ఆ గ్యాప్ని ఫిల్ చేసి ఇండస్ట్రీ నీడ్స్కి తగ్గట్టుగా వాళ్ళని తయారు చేయడంలో ముందుంది ఎస్పెషల్లీ ఏపీఎస్ఎస్డిసి. సో ఏపీఎస్ఎస్డిసి వాళ్ళు కంటిన్యూస్గా DRW కాలేజీలో ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కాలేజీకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో రేపు రెండవ తారీఖు నుంచి కూడా మా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి వాళ్ళకు కూడా సాఫ్ట్వేర్ స్కిల్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే నాంది ఫౌండేషన్ ద్వారా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా జరుగుతున్నాయి. అది డిసెంబర్ సెకండ్ నుంచి ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ లాగా చేయడం జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ మీరు పాస్డ్ అవుట్ కాబట్టి బయట కూడా ఇలాంటి సెంటర్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. వాటిల్లో కూడా మీరు శిక్షణ పొందితే ఇందాక సార్ చెప్పినట్టుగా చాలా ఈజీగా జాబ్ తెచ్చుకోవడం అనేది.
జరుగుతూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా ఈ గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ప్రతి నెల కూడా ఒక మేళా కండక్ట్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు ఏపీఎస్ఎస్డిసి వాళ్ళు. సో అందులో మొదటిగా ఈ తొలి ప్రయత్నంగా ఇక్కడ కాలేజీని ఎంచుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి నెల కూడా వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ, ఒక మెగా జాబ్ మేళా కూడా ఆ, మన ఎమ్మెల్యే గారి ఆ, సహాయ సహకారాలతో నిర్వహించాలని ఇందాకే చెప్పారు. సో ఇప్పుడు ఈ రోజు ఇందాక సార్ చెప్పినట్టుగా వస్తున్న మూడు కంపెనీలు కూడా మల్టీనేషనల్ కంపెనీ. ఎందుకంటే మా sir himself is a entrepreneur. ఆయన కూడా మూడు ఫ్యాక్టరీస్ తీసుకుని రన్ చేస్తూ ఉన్నారు. సో ఇండస్ట్రీలో ఎంప్లాయ్ ఏం కావాల్సి ఉంటుందో అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి యాజ్ ఏ ఎంప్లాయర్ ఆయన ఇంటర్వ్యూలో చూస్తున్నారు కాబట్టి ఆ స్కిల్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, అవి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఆ, చాలా ఉంది. సో ఈ రోజు ఏదైతే కంపెనీస్ వస్తున్నాయో వాళ్ళందరికీ కూడా ఇక్కడ one nought one, one nought two, one nought three ఒక్కొక్క కంపెనీకి అక్కడ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు సూట్లో ఉన్న ఎంబీఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. సో మీరు ఒక క్యాండిడేట్ మూడు కంపెనీలు కూడా అటెండ్ అవ్వచ్చు. ఏదో ఒకళ్ళు ఒకళ్ళకే వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మూడు కంపెనీలు కూడా ఆ, మీరు పాల్గొని ఆ, మీకు వాళ్ళు తీసుకుంటారు ఆ మెరిట్ లిస్ట్. తర్వాత అంతా కూడా మీరు ఏదైతే మీ ఫామ్స్ ఫిల్అప్ చేశారో డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి ఆ, మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కూడా మీరు తీసుకుంటారు.
అన్ని చూసి కూడా నేను కూడా ఇంటర్వ్యూకి వచ్చానని చాలా మంది అనుకుని ఉంటారు, నేను యూనిఫామ్ వేసుకుని లేకపోతే. Okay, so I have experience of four years in H R field. Actually I'm from Vizag, Visakhapatnam తెలుసా అందరికి? Visakhapatnam. Recent three months back only I have join in Ultramarine Pigments. Okay, actually నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రిక్రూట్మెంట్. అంటే రిక్రూట్మెంట్ ఎంప్లాయీస్ ఎవరు సరిగ్గా ఉండట్లేదు, సో వచ్చిన వాళ్ళు ఉండట్లేదు అని చెప్పేసి సపరేట్గా నాకు ఒక రోల్ క్రియేట్ చేసి నన్ను తీసుకున్నారు కంపెనీ. సో వచ్చాక నాకు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఎంప్లాయీస్ని ఎలా తీసుకోవాలి, రిక్రూట్మెంట్ ఎలాగనేది నాకు క్వశ్చన్ మార్క్స్ ఉన్నారు. సో అప్పుడు నేను చాలా సోర్సెస్ వెతుకుతుంటే ఐడియా వచ్చింది ఏపీ స్కిల్ డెవలప్మెంట్ గురించి. సో అప్పుడు నేను ఇంటర్నెట్లో బ్రౌజ్ చేస్తే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చింది. సో దీని ద్వారా అది థర్డ్ టైం. సో ఆల్రెడీ గూడూరులో మనకి IT company, IT కాలేజ్లో ఒకసారి అయింది. So Sullurpeta, and this is the third one I'm coming to A P skill development. So ఇది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేసే ముందు టెన్షన్ ఉండకూడదు.
ఓకే, అందరికీ టెన్షన్ ఉంటుంది, జాబ్ వస్తుందా రాదా అనేది. సో మెయిన్ అది మైండ్ నుంచి తీసేయండి, టెన్షన్ పడకూడదు. ఓకే, ఆ టెన్షన్ పడకుండా మీరు ఇంటర్వ్యూయర్ అంటే హెచ్ఆర్ ఏ క్వశ్చన్ అడిగినా సరే కాన్ఫిడెంట్ గా సమాధానం చెప్తే మాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, ఈ ఎంప్లాయ్ అతనిని ఎంప్లాయీగా తీసుకోవడానికి ఓకే ప్రాబ్లం లేదు, దీనికి అర్థమవుతుంది, సో నర్వస్నెస్ లేదు అనేసి. ఓకే, మీరు ఇప్పుడే టెన్షన్ పడితే జాబ్కి వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారు?